నీతోనే అన్నీ పార్ట్ 22. శాంతి ఆంటీ కాల్ చేస్తుంది. ఇప్పుడు నేనేం సమాధానం చెప్పాలా అని ఆలోచిస్తుంది సౌమ్య. ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఉంటే బాగోదు, ఏదో ఒకటి చెప్దామనుకుని లిఫ్ట్ చేసి హలో ఆంటీ అంటుంది. అమ్మ సౌమ్య ఎలా ఉన్నావని అడిగింది శాంతి. బాగున్నా ఆంటీ. ఏంటమ్మా మీ అమ్మా నాన్నలతో మాట్లాడి కాల్ చేస్తా అన్నావుగా, ఇప్పటి వరకు చేయలేదే అంటుంది. అమ్మా నాన్న ఏదో పని మీద ఊరు వెళ్ళారా ఆంటీ, రావడానికి 2 రోజులు పడుతుంది అని చెప్పారు. ఊరిలో ఉన్నప్పుడు ఎందుకులే ఈ విషయం అని మాట్లాడలేదు. సో అందుకే మీకు ఫోన్ చేసి ఏ విషయం అనేది చెప్పలేదు. నేను మాట్లాడాక ఫోన్ చేస్తానులే అంటుంది. సరే సౌమ్య, నీ దగ్గర నుండి ఫోన్ రాకపోయేసరికి కంగారు పడ్డాము అంతే అంది. అయ్యో అవునా, నేను కాల్ చేస్తానులే అంటుంది సౌమ్య. శాంతి కాల్ కట్ చేయగానే ఒక గండం గట్టెక్కిందిరా అనుకుంది సౌమ్య. ఓ నో, ఏంటో నాకు ఈ తలనొప్పులు, అనవసరంగా ఆ ఫ్యామిలీకి ఆశలు కల్పించాను, వాళ్ళు మా కోసం పెళ్లి సంబంధం కూడా క్యాన్సిల్ చేసుకున్నారు అనుకుంది సౌమ్య. అప్పుడే మ్యాగీని స్కూల్ నుండి తీసుకుని వస్తాడు శివ్. అత్తా అంటూ పరిగెత్తుకుంటూ వెళ్తుంది మ్యాగీ సౌమ్య దగ్గరకు. నీకు స్నాక్స్ తెస్తా ఆగు అంది. నో అత్తా, నాకు స్నాక్స్ కాదు, ముందు ఆన్సర్ కావాలి. ఏం ఆన్సరే? మా అమ్మ మా ఇంటికి ఎప్పుడు వస్తుంది అని అడిగింది. శివాని గురించి అడుగుతుందని అర్థమయ్యి సౌమ్యకి ఏం చెప్పాలో తెలియక తికమక పడుతుంది. సౌమ్య సైలెంట్గా ఉండేసరికి డాడీ నువ్వైనా చెప్పు, అమ్మ ఎప్పుడు వస్తుంది అని అడిగింది. ముందు స్నాక్స్ తిను, దీని గురించి తర్వాత అంటూ వెళ్ళిపోతాడు శివ్. మ్యాగీ డల్గా కూర్చుంటుంది. ఏమైంది కన్నా అంది సౌమ్య. స్కూల్లో శివాని మిస్ని అడిగితే ఏం సమాధానం చెప్పదు, ఇంటి దగ్గర నువ్వు నాన్న కూడా అంతే. ఇలా అయితే ఎలా అత్తా, నేను కూడా అందరిలానే మా అమ్మతో ఆడుకోవాలిగా. వస్తుందిలే కన్నమ్మ, నువ్వు బాధపడకు అని సౌమ్య ఫీల్ అవుతుంది మ్యాగీ గురించి. అత్తా నువ్వు డల్ అవ్వకు, నేను నార్మల్గానే ఉంటా అంది మ్యాగీ. అయినా నాకు అలవాటే కదా మా అమ్మ లేకపోయినా అని చెప్తుంది బాధగా. శివ్ వాళ్ళ మాటలు అన్నీ వింటాడు. మ్యాగీ శివాని గురించి చాలా ఆశలు పెట్టుకుందని ఫీల్ అవుతాడు. నరేష్ ఏం డిసిషన్ తీసుకున్నాడో అని ఆలోచిస్తాడు శివ్. అలా అనుకుంటుండగానే శివ్కి తన బావ నుండి కాల్ వస్తుంది. శివ్ లిఫ్ట్ చేసి హలో బావా అంటాడు. హాయ్ శివ్, ఆఫీస్ నుండి వచ్చేసావా? ఇప్పుడే మ్యాగీని తీసుకుని వచ్చాను అని చెప్తాడు. ఓకే బావా, నేను బన్నూని మంజుని తీసుకుని రావడానికి వెళ్ళాలి, అందుకే ముందు నీతో మాట్లాడదామని కాల్ చేశాను. చెప్పండి బావా అన్నాడు శివ్. I'm sorry Shiv, నా మాటలు నిన్నేమన్నా ఇబ్బంది పెడితే సారీ. మంజుకి నువ్వంటే ఇష్టమని ఆలోచించా కానీ నీకు తను ఇష్టం లేదు అనే వైపు ఆలోచించలేదు. మ్యాగీకి మంచి తల్లి అవుతుంది అంటే ఆ అమ్మాయినే నువ్వు పెళ్లి చేసుకో, నేను మంజుకి ఏదో ఒకటి చెప్పి ఓదారుస్తా అంటాడు నరేష్. బావా నువ్వు మనస్ఫూర్తిగానే చెప్తున్నావా అని అడుగుతాడు శివ్. నిజంగా ఇప్పుడు నేను చెప్పే మాటలు అన్నీ కూడా నా మనసులో నుండి వచ్చినవే అంటాడు. నీ పెళ్ళికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని నవ్వుతాడు.
సరే బావా, నీకు ఇష్టమని చెప్పాక నేను కూడా హ్యాపీయే. సౌమ్యతో మాట్లాడతావా అని అడుగుతాడు శివ్. ఆ ఇవ్వు శివ్, పాపం తను నీ పెళ్లి గురించి ఎంతలా ఆలోచిస్తుందో. సౌమ్య బావ నీతో మాట్లాడతాడంట అని ఇస్తాడు ఫోన్ శివ్ సౌమ్యకి. అన్నయ్య ఫేస్ చూస్తే హ్యాపీగా ఉంది. అంటే నరేష్ శివానీని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాడేమో అని హ్యాపీగా ఫోన్ తీసుకొని తన రూమ్కి వెళ్ళి మాట్లాడుతుంది. నరేష్ చెప్పండి అంటుంది. ఏం లేదు, త్వరలోనే మీ అన్నయ్యకి పెళ్లి చేద్దాం, లవ్ you నాన్న అని ఫోన్లోనే ముద్ర పెడుతుంది సౌమ్య. మీటూ బేబీ అని నవ్వుతాడు. బన్ను వచ్చాడా స్కూల్ నుండి అని అడిగింది సౌమ్య. లేదు, ఇప్పుడు వెళ్ళాలి. మంజు ఇంట్లో ఉన్నప్పుడు మాట్లాడితే శివ్ పెళ్లి విషయం తెలుస్తుందని ఇప్పుడే మాట్లాడాను అంటాడు. నాకు ఈ విషయం ఎలా చెప్పాలో అర్థమవడం లేదు సౌమ్యకి. నరేష్, తనకి ఇప్పుడే ఆ విషయం చెప్పకు, అన్నయ్య పెళ్ళి అంతా సెట్ అయ్యాక ఒక్కసారి ఇక్కడికి తీసుకుని వచ్చి చెప్పొచ్చు అంది సౌమ్య. ఇప్పుడే చెప్తే పెళ్ళి అయ్యేదాకా బాధపడుతుంది. తను బాధలో ఉంటే నేను అన్నయ్య పెళ్లి ఏర్పాట్లు ఏం చేయను అంది. నువ్వు చెప్పింది కూడా కరెక్టే, అయితే నేను శివ్ పెళ్ళి 2 రోజులు ఉంది అనగానే వస్తా. అలానే రండి, ఇక్కడ అంతా నేను సెట్ చేస్తాను అంది సౌమ్య. సరే సౌమ్య, ఇంకా ఉంటాను, టైం అవుతుంది అంటూ కాల్ కట్ చేస్తాడు నరేష్. అమ్మయ్య, నరేష్ మనసు మారింది. అలాగే నా ఆడబిడ్డ కూడా అన్నయ్యని మర్చిపోతే బాగుండు అనుకుంది. సౌమ్య ఈ విషయం వెంటనే తన పేరెంట్స్కి చెప్పాలి అని కాల్ చేస్తుంది. శివ్ పెళ్లికి ఒప్పుకోవడమే వాళ్ళ అమ్మా నాన్న గొప్పగా భావిస్తారు. ఇక శివాని మ్యాగీ స్కూల్ టీచర్ తనని బాగా చూసుకుంటుంది అని చెప్పగానే వాళ్ళు వెంటనే పెళ్లికి ఒప్పుకుంటారు. శివన్నయ్య అమ్మా నాన్న కూడా పెళ్లికి ఓకే అన్నారు. వాళ్ళు రేపే ఇక్కడికి వస్తా అన్నారు. నేను వెంటనే ఈ విషయం వదిన వాళ్ళకి చెప్తా అని ఎక్సైట్ అవుతుంది. శివ్ ఒకవైపు హ్యాపీగా ఉన్నా ఇంకోవైపు శివాని మంజు గురించి ఆలోచిస్తాడు. మంజు నా పెళ్లి గురించి విన్ని తట్టుకోగలుగుతుందా? శివానికి నా భార్య స్థానం నేను ఇవ్వగలనా అని ఆలోచిస్తాడు శివ్. అన్నయ్య, నేను సోమయ్య అంకుల్ ఇంటికి వెళ్ళి స్వయంగా నేను ఈ విషయం చెప్పాలి అనుకుంటున్నా. అవునా, సరే, నీకు ఎలా అనిపిస్తే అలానే చెయ్యి అంటూ గదిలోకి వెళ్ళిపోతాడు శివ్. మ్యాగీని తీసుకొని శివాని ఇంటికి వెళ్తుంది సౌమ్య. ఇంటికి వచ్చిన సౌమ్య మ్యాగీని చూసి శాంతి నవ్వుతూ పలకరించి లోపలికి ఇన్వైట్ చేస్తుంది. కూర్చోండి, మీకోసం ఏమైనా తెస్తా అంది. అమ్మమ్మ నాకు ఏం వద్దు, మా అమ్మ చాలు అంటూ శివాని గదికి పరిగెడుతుంది మ్యాగీ. అత్తయ్య, నాకు కూడా ఏం వద్దు, మీకు గుడ్ న్యూస్ చెప్పాలి అని వచ్చాను. అవునా, ఏంటమ్మా ఆ విషయం అంటారు శివాని పేరెంట్స్. అమ్మా నాన్న పెళ్ళికి ఒప్పుకున్నారు, రేపే ఇక్కడికి వస్తా అని చెప్పారు. చాలా మంచి వార్త చెప్పావు, నోరు తీపి చేయకపోతే ఎలా అంటూ లోపలికి వెళ్ళి స్వీట్ తెచ్చి పెడుతుంది శాంతి. ఆంటీ, నేను ఒకటి అనుకుంటున్నా, చెప్పమంటారా అంది. ఆ చెప్పమ్మా. అమ్మా నాన్న వదినని చూడడానికి వచ్చినప్పుడు ఎంగేజ్మెంట్ చేసేసుకుందాం, ఓన్లీ మన ఫ్యామిలీ మధ్యనే, పెళ్ళి గ్రాండ్గా అన్ని ఫంక్షన్స్ పెట్టుకొని చేద్దాం, ఏమంటారు అంది. మీ ఇష్టమమ్మా, మీరు పెళ్లి చూపులకి వచ్చిన రోజు ఎంగేజ్మెంట్ చేసుకుని, ఎంగేజ్మెంట్ అంటే రింగ్స్ మార్పించి పెళ్ళికి ముహూర్తాలు పెట్టిద్దామా అంటాడు సోమయ్య.
అవును మావయ్య, అలానే చేద్దాం, మీకు ఇష్టమేనా అని అడిగింది. నాకు ఇష్టమే, నువ్వు అన్నట్టే ఎంగేజ్మెంట్ చేసి పెళ్ళి గ్రాండ్గా చేద్దాం, అసలే ఒక్కగానొక్క కూతురు అంటాడు సోమయ్య. అలానే మావయ్య, ఇప్పుడే ఈ విషయం నేను అన్నయ్యకి చెప్తాను అంది. మీరు కూడా వదినకి చెప్పండి అని చెప్పింది సౌమ్య. అలానే అమ్మ అంటారు వాళ్ళు. మ్యాగీ, ఇంకా మనం ఇంటికి వెళ్దాం రా తల్లి అని సౌమ్య పాపని పిలుస్తుంది. హా అత్త వస్తున్నా అంటూ శివానితో కలిసి బయటకు వస్తుంది. మిస్ you అమ్మ అంటుంది బాధగా మ్యాగీ. రేపు నానమ్మ తాతయ్య వస్తారు, అప్పుడు మళ్ళీ మీ అమ్మ దగ్గరకు వద్దామని చెప్తుంది సౌమ్య. అంటే సౌమ్య అమ్మ నాన్న మా పెళ్ళికి ఒప్పుకున్నారా అనుకుంది శివాని. వదినా వెళ్ళొస్తా అని చెప్పి మ్యాగీని తీసుకుని రిటర్న్ అవుతుంది. కాలేజ్ అవ్వగానే నిధి కార్ కోసం వెయిట్ చేస్తుంది. డైలీ ఈ టైంకి వచ్చేస్తాడు, ఈ డ్రైవర్కి ఈరోజు ఏమైంది అనుకుంటూ కాల్ చేస్తుంది. డ్రైవర్ ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి అలానే ఉంటుంది. తన ఫ్రెండ్ స్కూటీ మీద డ్రాప్ చేస్తారా అని పిలిచినా నిధి వద్దు అని డ్రైవర్ కోసం చూస్తుంది. అలా గంట గడుస్తుంది. నెమ్మదిగా చీకటి పడుతుంటే ఇంకా అక్కడే ఉండడం మంచిది కాదని క్యాబ్ కోసం చూస్తుంది. ఏవీ అవైలబుల్ లేకపోయేసరికి అలానే ఎదురు చూస్తుంది. ఆటోలో అయినా వెళ్దామనుకుని కాలేజ్ బయటకు నడుస్తుంది. కాలేజ్లో నుండి బయటకు రావడానికి దాదాపు కిలోమీటర్ ఉంటుంది. ఎలా నడవాలా అనుకుంటూనే నడుస్తుంది. కమల్ ఎప్పటి నుండో నిధిని అబ్జర్వ్ చేస్తుంటాడు. ఆమె ముందుకు వెళ్ళే ధైర్యం లేక దూరం నుండే చూస్తుంటాడు. ఇక ఒక్కతే నడుస్తూ వెళ్ళేసరికి ఆమె పక్కన బైక్ ఆపుతాడు. కమల్ని చూసి పట్టించుకోకుండా ముందుకు నడుస్తుంది నిధి. నిధి ఒక్క నిమిషం ఆగు అని పిలుస్తాడు. నిమిషం కాదు కదా, సెకండ్ కూడా నీతో మాట్లాడాలని లేదు అనుకుంటూ ముందుకు వెళుతుంది నిధి కమల్ని తప్పించుకొని. నిధి ఒక్కదానివే ఎలా వెళ్తావు, నేను డ్రాప్ చేస్తా ఆగు అంటాడు. అవసరం లేదు కమల్, ఎందుకు ఇలా నా వెంట పడతావు అని ఫాస్ట్గా నడుస్తుంది. నిన్ను ఒక్కదాన్నే ఎలా వదిలేస్తా, నేనేం చిన్నపిల్లని కాదు, క్యాబ్లో వెళ్ళగలను అంది. క్యాబ్లో వెళ్ళేదానివి ఎందుకు నడుస్తున్నావు, నీతో వాదించాలని కూడా నాకు లేదు, నిన్ను డ్రాప్ చేసి వెళ్ళిపోతా అంతే అన్నాడు కమల్. నిధి ఏం మాట్లాడకుండా నడుస్తుంది. నీకు బాగా ఎక్కువైంది అంటూ బైక్ దిగి నిధి చేయి గట్టిగా పట్టుకుంటాడు. కమల్ పట్టుకునేసరికి కోపం వచ్చి కొట్టడానికి చెయ్యి ఎత్తుతుంది. నిధి అలా చేస్తుందని ఊహించని అతను షాక్కి గురి అవుతాడు. నన్ను టచ్ చేయాలనే ధైర్యం చేయకు, కొట్టాల్సి వస్తుంది అని కోపంగా వెళ్ళిపోతుంది నిధి. కమల్ ఇంకా నిధి ఎత్తిన చెయ్యినే తలుచుకుంటూ ఉంటాడు. నన్ను కొట్టడానికి కూడా సిద్ధపడిందా నిధి అని ఆలోచిస్తాడు. కాలేజ్ బయటకు వెళ్ళిన తరువాత ఆటో ఎక్కుతుంది నిధి. నిశాంత్ నుంచి కాల్ వచ్చేసరికి లిఫ్ట్ చేసి మాట్లాడుతుంది. నిధి ఎలా ఉన్నావు, ఇంకా ఇంటికి వెళ్ళలేదంట కదా, అమ్మ ఫోన్ చేసి చెప్పింది అంటాడు నిశాంత్. అవునన్నయ్య, డ్రైవర్ ఇంకా రాలేదు, వెయిట్ చేసి చేసి ఇప్పుడే నేను ఆటోలో వస్తున్నాను. వెయిట్ చేసే బదులు అమ్మకి కాల్ చేసి ఇంకో కార్ని పంపించమని చెప్పొచ్చు కదా. ఏమో అన్నయ్య, ఆ ఆలోచనే రాలేదు, ఇప్పుడు ఆటోలోనే ఉన్నా ఇంకొకటి 10 నిమిషాలు ఇంటికి వెళ్ళిపోతాను.
కాలేజీలో అంతా ఓకే కదా అని అడుగుతాడు. హా అన్నయ్య, నేను బాగానే ఉన్నాను. అతను నీతో మాట్లాడుతున్నాడా అని అడుగుతాడు నిశాంత్. వాడు నాతో మాట్లాడడం కాదు అన్నయ్య, నేనే వాడితో మాట్లాడడం లేదు. నాకు అతని గురించి మాట్లాడాలి అని లేదు, మన ఇద్దరి మధ్య టాపిక్ ఇంకా వదిలేసే అన్నాడు. నీకు ఇష్టం లేనిది నేనెందుకు మాట్లాడతాను నిధి, నువ్వు డేరింగ్గా ఉంటే అంతే చాలు అన్నాడు. అక్కడ విషయాలు సాల్వ్ అయ్యాయా, ఎప్పుడు వస్తావని అడిగింది. ఆల్మోస్ట్ అన్ని ప్రాబ్లమ్స్ కనుక్కున్నాను, కొన్ని వర్క్స్ జరుగుతున్నాయి, అవన్నీ క్లియర్ చేసి వచ్చేస్తాను త్వరలోనే అని చెప్తాడు. నేను ఇంటికి వెళ్ళాక కాల్ చేస్తాను అని నిధి ఫోన్ కట్ చేస్తుంది. నిశాంత్ కార్ తీస్తూ ఆ అమ్మాయిని చూసి ఆమె దగ్గరకు వస్తాడు. మీరేంటి ఇంకా ఇక్కడే ఉన్నారు అని అడుగుతాడు నిశాంత్. మిమ్మల్ని తీసుకువెళ్ళడానికి ఎవరూ రాలేదా? అవును సార్, మా అన్నయ్య వస్తాడు ఈరోజు, ఏంటో ఇంకా రాలేదు, కాల్ చేస్తుంటే ఎంగేజ్ వస్తుంది అని చెప్తుంది. నేను డ్రాప్ చేయనా అంటాడు. మిమ్మల్ని అన్నాడు, నేను డ్రాప్ చేయనా మిమ్మల్ని అన్నాడు నిశాంత్. అమ్మో మీరు డ్రాప్ చేస్తారా, మీరు ఈ కాలేజ్ చైర్మన్ కదా, చైర్మన్ డ్రాప్ చేయకూడదని ఎక్కడైనా రాసి ఉందా అన్నాడు నిశాంత్. అలా ఏం లేదు, కానీ మీరు ఇలా అడగడం నాకు బాగా నచ్చింది, I mean me simplicity నాకు బాగా నచ్చింది అంది. పర్లేదు, మా అన్నయ్య వచ్చేస్తాడులే నిశాంత్ సార్. అత్త డాడీ ఇంకా రాలేదు ఏంటి అని బన్ను గోల చేస్తాడు. మీ అన్నయ్య కొడుకా అని అడుగుతాడు నిశాంత్. అవును సార్ అంది మంజు. మీ పేరు చెప్పలేదు, మీతో మాట్లాడుతున్నా కానీ మీ నేమ్ కనుక్కోలేదు. మంజు నా పేరు అంది. ఓహో సరే, డ్రాప్ చేస్తారండి, లేట్ అవుతుందిగా అన్నాడు. అదిగో సార్ మా అన్నయ్య వచ్చాడు సార్ అంటూ వెళ్తుంది మంజు. నిశాంత్ కూడా వెళ్ళిపోతాడు. నరేష్ను చూసి ఇద్దరు వెళ్ళి కారు ఎక్కుతారు. కాల్ వస్తే మాట్లాడుతున్నా, అందుకే లేట్ అయింది, ఇంకా వెళ్దామా అన్నాడు నరేష్. అన్నయ్య వదిన ఏంటి శివబావని వదిలి రాదంట, ఇంకా మనల్ని ఎవరు చూసుకుంటారు అని అడిగింది. మ్యాగీ ఏడుస్తుందంట, అందుకే మీ వదిన ఇంకొన్ని రోజులు ఉంటుంది మంజు అని చెప్పాడు నరేష్. మ్యాగీకి తోడుగా నేను వెళ్ళనా అన్నయ్య అంది. మంజు నువ్వు స్కూల్ జాయిన్ అయ్యావుగా, లీవ్స్ పెడితే ఊరుకుంటారా? నేను టైం పాస్ కోసం జాబ్ చేస్తున్నా, కావాలి అంటే స్కూల్ మానేసి మరీ వెళ్తాను మ్యాగీ కోసం అంది. చూద్దాంలే మంజు, సైలెంట్గా ఉండు, ఈరోజు నాకు ఎందుకు అస్సలు బాగాలేదు అంటాడు నరేష్. ఏమందన్యా, ఏమైనా హెల్త్ బాగాలేదా అని అడిగింది. అదేం లేదులే మంజు అంటూ మంజు గురించే ఆలోచిస్తుంటాడు, శివ్ పెళ్ళి అని తెలిస్తే ఏమైపోతుందో అని. ఇంటికి వెళ్ళాక సౌమ్య శివ్కి చెప్తుంది, రేపే అమ్మా నాన్న వస్తారు, మనం వదినని చూడడానికి వెళ్తున్నాము అని, అంతా మంచిగా ఉంటే ఎంగేజ్మెంట్ కూడా అని. ఎంగేజ్మెంట్ కూడా అనేసరికి కొంచెం టెన్షన్ పడతాడు శివ్. నేను ఆ అమ్మాయితో కొన్ని విషయాలు మాట్లాడాలి అనుకుంటాడు. రేపు వెళ్ళినప్పుడు ఆ అమ్మాయితో 1 అవర్ మాట్లాడదామని అనుకున్నాడు శివ్. మ్యాగీ, రేపు మనం శివాని వదిన వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం, నానమ్మ తాతయ్య వస్తారు అని చెప్తుంది సౌమ్య. వావ్ అవునా, అయితే రేపు మా మమ్మీని మీట్ అవ్వచ్చు అని ఎక్సైట్ అవుతుంది మ్యాగీ కూడా.
నెక్స్ట్ డే శివాని వాళ్ళ ఇల్లంతా హడావిడిగా ఉంటుంది. శివ్ వాళ్ళ అమ్మా నాన్నతో కలిసి వస్తున్నారని ఇల్లంతా అందంగా అలంకరిస్తారు. పంతులు గారికి ఫోన్ చేసి త్వరగా రమ్మని చెప్తారు సౌమయ్య. అతిథులకి పలహారాలు బయట తెప్పించడం ఇష్టం లేక శాంతియే స్వయంగా వండుతుంది. అమ్మ శివాని, బీరువాలో పట్టుచీర ఉంది, దాన్ని కట్టుకో, అల్లుడు గారు వాళ్ళు ఏ క్షణమైనా రావచ్చు అంటుంది శాంతి. శివాని పట్టుచీరను చేతుల్లోకి తీసుకుని ఆలోచిస్తుంది. నేను తీసుకున్న నిర్ణయం సరైనదేనా? ఒకసారి నిశాంత్తో మాట్లాడితే అని ఆలోచిస్తుంది శివాని. నిశాంత్ నువ్వేమైపోతే నాకేంటి అంటాడు ఖచ్చితంగా. శివగారిని పెళ్లి చేసుకుని అతన్ని మోసం చేసేదాన్ని అవుతానేమో. ఏదైతే అదైంది, నిశాంత్తో నా రిలేషన్ గురించి చెప్పాలి అనుకుంది శివాని. అమ్మ వాళ్ళు ఈ పెళ్లి గురించి చాలా సంతోషంగా ఉన్నారు. శివ్ గారికి నిజం తెలిసాక నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోకపోతే అమ్మ వాళ్ళు తట్టుకోగలరా అని ఆలోచిస్తుంది. శివాని ఎంతసేపు అంటూ శాంతి గదిలోకి వస్తుంది. ఆ అమ్మ రెడీ అవుతా అంటూ లేచి నుంచుంటుంది. ఒక్కదానివే ఎలా కట్టుకుంటావు, కానీ ఇలా రా నేను సహాయం చేస్తా అంది. శాంతి చీరని కట్టి మంచిగా జడవేసి శివానిని అందంగా రెడీ చేస్తుంది. మనిషి అందంగా ఉంది కానీ నిజమైన ఆనందం ఆమె మొహంలో కనిపించడం లేదు. కూతురు మాడు మొహం చూసి శాంతి అరుస్తుంది. ఏంటి మొహం అలా పెట్టావు, ఎవరైనా చూస్తే నీకు పెళ్ళి ఇష్టం లేదు అనుకుంటారు, చక్కగా నవ్వు శివాని అంది. అమ్మ మనం చేస్తుంది మంచి పనేనా? మంచి పని చెడ్డ పని అంటే ఏం మాట్లాడుతున్నావు అంది శాంతి. మనం ఆ ఫ్యామిలీని మోసం చేస్తున్నావేమో అనిపిస్తుంది. మోసం చేసేంత మనం ఏమీ చేయలేదు శివాని. మీ నాన్న ఇప్పుడే సంతోషంగా ఉన్నారు. నువ్వు ఇలా దిగాలుగా కూర్చొని ఏదేదో ఆలోచించి అన్నీ చెడగొట్టకు, కుదురుగా ఉండు అని కసిరి వెళ్ళిపోతుంది శాంతి. మీ సంతోషం కోసమే నేను ఈ పెళ్లికి ఒప్పుకుంటుంది అని కన్నీళ్లను తుడుచుకుంది శివాని. శివ్ తనని తను చూసుకొని బాధపడతాడు. ఇలాంటి ఒక రోజు వస్తుందని అసలు ఊహించలేదు అనుకుంటాడు. అన్నయ్య సూపర్గా ఉన్నావు, పద టైం అవుతుంది అంటూ సౌమ్య కంగారు చేస్తుంది. సౌమ్య మీ ఆయన్ని కూడా రమ్మనాల్సింది అంటుంది వాళ్ళ అమ్మ. అమ్మ ఆయన బిజీ అందుకే రాను అన్నారు. శివ్ ఏమైంది అన్నట్టుగా సైగ చేస్తాడు. మంజుకి నీ పెళ్లి గురించి అప్పుడే చెప్పకూడదు అనుకున్నామన్నయ్య, అందుకే నరేష్ రాను అన్నాడు అంటూ మ్యాగీని ఎత్తుకుంటాడు శివ్. ఏంటి శివ్ పేస్ అలా పెట్టావు, ఈరోజు నీ పెళ్లి చూపులు, కొంచెం నవ్వు అంటాడు వాళ్ళ నాన్న. అవును డాడీ, మా టీచర్ దగ్గరకు కదా మనం వెళ్ళేది, నువ్వు నవ్వాలి అంటుంది మ్యాగీ. కూతురి కోసం తప్పదు అని నవ్వుతాడు శివ్.
అందరూ శివాని వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి రెడీ అవుతారు. నరేష్ నుండి కాల్ వస్తుంది సౌమ్యకి. హా చెప్పండి అంటుంది ఫోన్ లిఫ్ట్ చేసి. వెళ్ళారా సౌమ్య అని అడుగుతాడు. లేదు, ఇప్పుడే రెడీ అయ్యాం, ఫ్రూట్స్ అవన్నీ కారులో సర్దుతున్నాం నరేష్ అంది. ఇక్కడ హడావిడిగా ఉంది, నేను తర్వాత కాల్ చేస్తా అంటుంది. సరే అని కాల్ కట్ చేసి చెల్లి గురించి బాధపడతాడు నరేష్. కారులో అన్నీ సెట్ చేసిన తర్వాత అందరూ శివాని వాళ్ళ ఇంటికి వెళ్తారు. మంజు నిశాంత్ ఇద్దరూ ఏదో ఆలోచిస్తూ ఒకరిని ఒకరు గుద్దుకుంటారు స్కూల్లో. ఇద్దరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకుని వెళ్ళిపోతారు. సరిగ్గా మాట్లాడుకోరు. ఏంటి ఈరోజు నాకు ఏదోలా అనిపిస్తుంది, నా ప్రాణాన్ని ఎవరో లాగేసుకున్నట్టుగా అనిపిస్తుంది అని నిశాంత్ ఆలోచిస్తుంటాడు. నా హార్ట్ ఏంటి వీక్ అయిపోతుంది, ఏదో జరగబోతుంది, ఏంటది అని ఆలోచిస్తుంది మంజు. నాకు గట్టిగా అనిపిస్తుంది ఏదో బ్యాడ్ జరుగుతుందని, ఏంటది అని ఆలోచిస్తుంది. నిశాంత్ మంజు ఆలోచనల్లో ఉండగానే అదే టైంకి శివాని వాళ్ళ ఇంటి ముందు శివ్ కారు వచ్చి ఆగుతుంది. శాంతి, అల్లుడు గారు వాళ్ళు వచ్చారు, త్వరగా రా అని సోమయ్య పిలుస్తాడు. శివాని, అల్లుడు గారు వాళ్ళు వచ్చారు, నువ్వు నవ్వుతూ ఉండాలి అని చెప్పి శాంతి వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి వెళ్తుంది. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. మంజు నిశాంత్ ఫ్రెండ్స్ అయ్యారు. ఏమవుతుందో ఏంటో, మీరేమవుతుందో అనుకుంటున్నారో గెస్ చేసి కామెంట్ చేయండి. For more updates to follow me story continues. చాలా లేట్గా ఇచ్చాను కదా స్టోరీ, సో సారీ, కొన్ని కొన్నిసార్లు అలా జరుగుతూ ఉంటుంది. సో రేపైతే క్విక్గా ఇవ్వడానికి ట్రై చేస్తాను. స్టోరీ చదివాక కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. Bye bye, love you all.